Praise lord. యేసుక్రీస్తు నామములో మీ అందరి శుభములు. ఈరోజు ఆదివారం కనుక మనమందరం కూడా దేవుని సన్నిధికి వెళ్ళి ఆరాధించాలి, ఆయన ఘనపరచాలి. మనం ఆయన ఘనపరిస్తే దేవుడు మనం ఘనపరుస్తాడు. అందుకనే ఎనభై నాలుగో కీర్తన రెండో చరణంలో ఇలా ఉంది. ఏముందంటే, నా యెహోవా మందిరమును చూడవాలనియు నా ప్రాణం ఎంతో ఆశపడుతున్నది. ఏమంటున్నాడంటే, దేవుని జీవంగల దేవుని దర్శించుటకు నా హృదయము ఎంతో ఆనందిస్తుంది, అంటే ఆదుర్త పడుతుంది. ఏమనంటే, యెహోవా మందిర ఆవరణను చూడాలనియు నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, జీవగల దేవుని దర్శించుటకు నా హృదయము ఆశించున్నది. కనుక మనం జీవగల దేవుణ్ణి ఆరాధించాలి. అందుకనే వరుసన ఐదో నాలుగో చరణంలో అంటాడు, నీ మందిరం నందు నివసించేవారు ధన్యులు. ఆయన మందిరంలో నివసించేవారు అంతా కూడా ధన్యులు అండి. ఆయన మందిరానికి వెళ్ళి ఆయన ఆవరణ, అక్కడ ఎవరున్నారని మన ప్రాముఖ్యత కాదు, కానీ దేవుడి సన్నిధి ఉంది. తర్వాత నీ మందిరమందు బలమునొందిదురు అంటారు ఆరో చరణంలో. ఆయన ఆయన మందిరంలో ఏముంటుంది? ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది. తర్వాత పన్నెండవ చరణంలో అంటాడు, నీ మందిరమందు నివసించువారు నీతిమంతులు అంటారు. ఇక్కడ అంటాడు, నీ యందు నమ్మికించువారు ధన్యులు. మొదటగా యెహోవా మందిరం నువ్వు చూడవాలని ఆశ కలిగి ఉండాలి. తర్వాతగా జీవంగల దేవుని దర్శించడానికి ఆశ కలిగి ఉండాలి. తర్వాత ఆయన మందిరమందు నివసించేవారు ధన్యులు, ఆయన బలమునందిన వారు ధన్యులు, తర్వాత ఆయన యందు నమ్మికించువారు ధన్యులు. ఈ ధన్యత లోకం నుంచి ఎక్కడి నుంచి కూడా రాదండి, దేవుని ఆవరణలోనే వస్తుంది. కనుక ప్రియ సహోదరి సహోదరి సహోదర, దేవుని మందిరానికి వెళ్ళటం ఎంతో శ్రేయస్కరము. మనమందరం కూడా దేవుని ఆరాధిద్దాం. ఈ మాటలు మన హృదయంలో ఉంచుకుందును గాక. మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. ప్రభునందు విశ్వాసించుము, అప్పుడు మీరును మీ కుటుంబం బహు రక్షణ ఆనందం పొందును గాక. ప్రైజ్ లార్డ్.